హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మరో ఇన్ఫర్మేషన్ వీడియోతోటి, యూజ్ఫుల్ అయ్యే వీడియోతోటి మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే మనకి ఆగస్టు నెలలో వచ్చే మంచి రోజులు, శ్రావణ మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఆగస్టు నెలలో మనకి ఏ ఏ పండుగలు వస్తాయి, ఏ ఏ పర్వదినాలు వస్తాయి అనేది ఈ వీడియోలో అయితే మొత్తం క్లియర్గా చెప్పుకుందామండి. మొత్తం వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఆగస్టు 1వ తేదీ మనకి గురువారం అండి. ఆ రోజు ప్రదోష వ్రతము. ఆగస్టు 2వ తేదీ శుక్రవారము మాస శివరాత్రి. ఆగస్టు 3వ తేదీ శనివారము మనకి పుష్యమి కార్తె పూర్తి అయ్యి ఆశ్లేష కార్తెలోకి అడుగు పెడతాము. 11:45 మనకి ఆశ్లేష కార్తె స్టార్ట్ అవుతుంది. ఆగస్టు 4వ తేదీ అమావాస్య ఆదివారము. ఆ రోజు మనకి ఆషాఢ మాసం ముగింపు రోజు. అలాగే చుక్క అమావాస్య, ఆషాఢ అమావాస్య, అదే రోజు స్నేహితుల దినోత్సవం కూడా. 5వ తేదీ సోమవారము మనకి శ్రావణ మాసం ప్రారంభం ఆ రోజు. 6వ తేదీ మంగళవారం మనకి శ్రావణ మాసంలో మొదటి శ్రావణ మంగళవారం. ఆ రోజు మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు. చంద్రోదయం కూడా అంటారు. అదే కొంతమంది నెలపొడుపు అంటారు, చంద్ర దర్శనము అంటారు. 8వ తేదీ గురువారము మనకి నాగ చతుర్థి, చవితి, దూర్వగణపతి వ్రతము. 10వ తేదీ శనివారము కల్కి జయంతి. 13వ తేదీ మంగళవారము మనకి శ్రావణ మంగళవారాలలో రెండవ శ్రావణ మంగళవారము గౌరీ వ్రతము, తరికొండ వెంగమాంబ వారి జయంతి ఆ రోజున. ఆగస్టు 14వ తేదీ మనకి తిరుమల శ్రీవారి పవిత్రమైన బ్రహ్మోత్సవాలు ప్రారంభం ఆ రోజు. ఆగస్టు 15 గురువారం ఆ రోజు మనకి భారత స్వాతంత్ర దినోత్సవము. ఆగస్టు 16వ తేదీ మనకి రెండవ శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతము. ఆ రోజే ఏకాదశి తిథి కూడా ఉందండి. చాలా మంచి రోజు. ఆగస్టు 17వ తేదీ శనివారము శని త్రయోదశి, ప్రదోష వ్రతము, తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ముగింపు తేదీ ఆ రోజు. ఆగస్టు 19వ తేదీ మనకి శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రక్షాబంధన్ అండి ఆ రోజు, రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి, మనకి మళ్ళీ ప్రపంచ ఫోటోగ్రఫీ జయంతి కూడా ఆ రోజే వస్తుందండి. ఆగస్టు 19వ తేదీ సోమవారం. ఆగస్టు 20వ తేదీ మంగళవారము. ఆ రోజు మనకి శ్రావణ మంగళవారంలో మూడవ శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రతం కూడా ఆ రోజు చేసుకుంటారు. 21 బుధవారము రాఘవేంద్ర స్వామి ఆరాధన ఆ రోజు. 22 గురువారము మనకి ఆ రోజు శ్రావణ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి వ్రతము.
ఆగస్టు 23వ తేదీ శుక్రవారము మనకి శ్రావణ మాసంలో వచ్చే మూడవ శ్రావణ శుక్రవారము. ఆ రోజు చవితి తిథి కూడా ఉందండి. 26 సోమవారము శ్రీకృష్ణాష్టమి అండి ఆ రోజు. అలాగే 27 మంగళవారము మనకి శ్రావణ మాసంలో వచ్చే నాలుగవ శ్రావణ మంగళవారం, మంగళగౌరి వ్రతము ఆ రోజు. మరియు గోకులాష్టమి, కన్నన్ జయంతి ఆ రోజు ఉన్నాయండి. ఆగస్టు 30వ తేదీ మనకి శ్రావణ మాసంలో నాలుగవ శుక్రవారము. ఆ రోజు వైష్ణవ మాధ్య ఏకాదశి కూడా ఉందండి. ఇక ఆగస్టు నెలలో చివరి వారము 31 శనివారము. ఆ రోజు శని త్రయోదశి, మాస శివరాత్రి మరియు ప్రదోష వ్రతము. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే, ఎంతో కొంత యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది అనుకుంటే అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.